ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేని పురస్కరించుకొని తన 4.5 సంవత్సరాల పాలనను ప్రతిబింబించేలా విడుదలైనటువంటి ఒక ఇమేజ్, ఒక పిక్ ఏదైతే ఉందో ఆ పిక్కు ఇప్పుడు విస్తృతంగా ఆకట్టుకుంటూ ఉంది. వైసీపీ శ్రేణులు, జగన్ గారి అభిమానులు ఎవరైతే ఉంటారో వీళ్ళు సోషల్ మీడియాలో డీపీలుగా, వాట్సాప్, ఫేస్బుక్లలో, అండ్ వైసీపీ శ్రేణులు అయితే ప్రధాన కూడలలో ఫ్లెక్స్లుగా కూడా దాన్ని కడుతూ ఉన్నారు, ప్రధాన కూడలలో ఫ్లెక్స్గా కూడా. సో ఈ ప్రతిపక్షాలు విమర్శించే విమర్శలకు, ప్రతి విమర్శకు కూడా సమాధానంగా, ప్రతి ప్రశ్నకు కూడా సమాధానంగా ఆ పిక్కు రూపొందించబడింది. చాలా ఏమంటారు ఇంప్రెసివ్గా ఉంది ఆ పిక్కు కూడా. పేదలు, బడుగులు, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్లకు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి, అంటే వాళ్ళను ఏ విధంగా హక్కున చేర్చుకుంటున్నారు, అండ్ తాను ఈ 4.5 పాలనలో చేసినటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా అందులో రిఫ్లెక్ట్ అవుతున్నాయి. వెనకాల పచ్చని పంట పొలాలు, ఆ పైన ప్రాజెక్టులు, ఇక్కడ విలేజ్ క్లినిక్లు, నాడు నేడు కింద మార్చినటువంటి స్కూళ్ళు, ఆసుపత్రులు, రైతు భరోసా కేంద్రాలు, గ్రామ వార్డు సచివాలయాలు, ఇవన్నీ కూడా అందులో ఉన్నాయి. జగన్ మధ్యలో కూర్చొని ఉంటే పేదలందరూ కూర్చొని హక్కున చేర్చుకొని, ఈ పిక్ అయితే చాలా ఇంప్రెసివ్గా ఉంది. 4.5 సంవత్సరాల పాలనను ఈ ఒక్క పిక్కు రిఫ్లెక్ట్ చేస్తున్నట్లుగా ఉంది. సో దాన్ని చాలా విరివిగా వాడుతూ ఉన్నారు, ఎక్కువ సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎన్నికల దగ్గరకు వచ్చేసాయి, జనానికి చేరువవ్వాలి, రకరకాలుగా జనాన్ని అయితే ఇంప్రెస్ చేయాలి. ఆ ఇంప్రెస్ చేసే క్రమంలో కేవలం పాజిటివ్ ఓటు బ్యాంకును మాత్రమే నమ్ముకుంటాము, నమ్ముకున్నాము అని ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు కూడా పదే పదే చెబుతూ ఉన్నారు. మంచి చేస్తేనే ఓటేయండి అంటున్నారు. అంతకు మించిన పాజిటివ్ ఓట్ బ్యాంకును నమ్ముకని ఇంకొకరు ముందుకు వెళ్ళలేరేమో. మంచి చేస్తేనే ఓటేయండి, మంచి చేశామా లేదా అనేది నిర్ణయించడం కోసం వాళ్ళని నమ్మకండి. వాళ్ళని ఎందుకు నమ్మొద్దంటున్నా అంటే వాళ్ళకు సొంత ప్రయోజనాలు ఉన్నాయి. వాళ్ళ ప్రయోజనాల కోసం మొత్తం రాష్ట్రాన్ని నాశనం అయిపోయినా పర్వాలేదు, మొత్తం రాష్ట్రాన్ని అంతా దోచుకొని మన దగ్గరే పెట్టుకుందామనే ఆలోచన ఉన్నాయి. అటువంటి ఆలోచన ఉన్న వాళ్ళ చేతిలో పత్రికలు ఉన్నాయి, అటువంటి ఆలోచన ఉన్న వాళ్ళ చేతిలో టీవీ ఛానళ్ళు ఉన్నాయి. సో వాళ్ళు మొత్తం తప్పుడు ప్రచారం చేస్తారు. వాళ్ళని కాకుండా మీరు మిమ్మల్ని నమ్ముకోండి, గుండె మీద చెయ్యి వేసుకోండి, మేలు జరిగిందా లేదా అని, జరిగితే ఓటేయండి. ఇప్పుడు ఈ పిక్కు కూడా అలాగే ఉంది. ఏమేం చేశారు అనే దానికి సంబంధించి మొత్తం అన్నీ ఉన్నాయి, అన్నీ అందులో రిఫ్లెక్ట్ అవుతూ ఉన్నాయి. సో అందుకే ఇది బాగా వైరల్ అవుతూ ఉంది ఈ పిక్ అయితే.